ఈ దేశంలో ఏ అర్హత లేకుండా ప్రవేశించగలిగిన రంగాలు రెండు ఉన్నాయి. ఒకటి రాజకీయం, రెండు సన్యాసం. ఏ అర్హత అక్కర్లేదు. ఏమి నీకు ఏ విద్య చేతకపోయినా కాషాయం కట్టేసి ఒక చోట కూర్చుని ఊరికే ఇప్పుడు ఒక గుడ్డ సంచిలో జపమాల పెట్టి ఇలా తిప్పుకుంటూ కూర్చుని మధ్య మధ్యలో కళ్ళు తెరిచి ఏదో ఆలోచిస్తున్నట్టుగా చేస్తే సాయంత్రం అయ్యేసరికి 500 రూపాయలు అరడజన్ అరటిపళ్ళు ఖాయం అక్కడ. ఆ పూట వెళ్ళిపోయింది. ఆచార్య దేవోభవ అని వేదం చెప్పింది, కానీ రామదేవోభవ, కృష్ణదేవోభవ, బాబా దేవోభవ, స్వామి ఎవరు ప్రజలు వాళ్ళ దగ్గరికి ఎడుతున్నారు, వాళ్ళు అసలు ఏమిటిది మన వల్ల కాంది వాళ్ళ వేళ ఎలా అవుతుంది, ఆశీర్వదిస్తే అయిపోతుందా, వాళ్ళ ఆయన అంటే అయిపోతుందా అని ప్రజలు ఎవరికి వాళ్ళు విద్యావంతులై కాస్త ఎవరినో ఆశ్రయించద్దు. భక్తి అనేది ఈ దేశంలో ఎలా ప్రచారం అయిందంటే, మనం ఒకళ్ళకి భక్తులం అయ్యామంటే ఇంకా ఆయన ఏం చెబితే అది, ఆయన ఏం అనడానికి వీలేదు, ఆయన ఏం చేసినా మంచి, ఆయన 4 పెళ్ళిళ్ళు చేసుకున్నా మంచివాడి కిందే లెక్క, భార్యని ఏడిపించినా మంచివాడి కిందే లెక్క, ఆయన ఏదో లేకపోతే అలా చేస్తారని ఒక మూఢభక్తి భావం ప్రవేశిస్తోంది మనుషుల్లో, గురువుల పట్ల, స్వామీజీల పట్ల, డేరాబాబా లాంటి వాళ్ళ పట్ల. మేము ఆయన నమ్మామండి అంతేనండి అంటున్నారు. అసలు ఈ మూఢంగా నమ్మడం అనేది మనుషులు మానుకుని విచక్షణా జ్ఞానంతో ఆలోచించాలి. మన స్వామీజీలో కూడా నేను ఒకసారి విన్నాను, పేర్లు అనవసరం, ఆయన క్లిక్ అయినట్టుగా నేను క్లిక్ అవ్వలేకపోతున్నానండి అన్నాడు ఒక ఆయన నాతో. క్లిక్ అవ్వడం ఏమిటి ఈ సన్యాసం?